మంత్రులు, బూతున శాసనసభ్యులుగా గత ప్రభుత్వాన్ని చూశాం. ఈరోజు మనందరూ కూడా కోరుకుంటా ఉన్నాం, ఈ సభ ద్వారా గౌరవ సభ, గౌరవ సభా సాంప్రదాయాలను పాటించుకుంటూ ఏదైతే సభా నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన ఏదవుతుందో దాన్ని హుందాతనాన్ని మనందరూ కూడా మేర్చు. ప్రతిపక్ష పార్టీ కూడా ఇవాళ 11 మంది నెగ్గారు, వారికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియపరుచుకుంటా ఉన్నాం. ఈరోజు మనందరూ కూడా గర్వించవలసింది ఏంటంటే ప్రతిపక్షాన్ని కూడా గౌరవించడానికి మనం సిద్ధంగా ఉన్నామనే మాటని ఈ సభ ద్వారా మీరు తెలియపరచాలని, ఏదైతే సభా నాయకుడిగా మీరు ఏదైతే మాకు ఆలోచన చేశారో చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, ఆ సంప్రదాయాన్ని గౌరవించడానికి ఈ సభ సిద్ధంగా ఉందనే మాటని మీ నోటి ద్వారా వినాలనేది నా ఆలోచన. అదే రకంగా మరొకసారి చెప్తా ఉన్నాం, ప్రజాస్వామ్యంలో ఈరోజు ఎక్కువ టైం ప్రతిపక్షాలు లేనప్పుడు కూడా శాసనసభ్యులుగా ఉండవలసిన అనేక సమస్యలు, నియోజకవర్గ సమస్యలు కానీ ఇతర సమస్యలు కానీ ఏదైతే ప్రజా సమస్యల మీద మాట్లాడడానికి కూడా ప్రతి శాసనసభ్యుడికి కూడా అవకాశాన్ని కల్పించే విధంగా ఈ సభ పనిచేయాలనేది మాత్రం కోరుకుంటూ, ఇటువంటి సేవ ఎప్పుడూ లేని విధంగా అయ్యన్న పాత్రుడి గారి కాలంలో జరిగింది. నా మిత్రుడు అయ్యన్న పాత్రుడు గారు సభా సాంప్రదాయంలో ప్రపంచంలో ధీటుగా ఉండాలని కోరుకుంటూ ఆ ఏడు కొండల వారి యొక్క ఆశీస్సులు మెండుగా ఉండి ఈ సభా సాంప్రదాయంలో తెలుగు జాతి గర్వించే విధంగా స్పీకర్ పదవిని కొనసాగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
పుట్టపర్తి ఎమ్మెల్యే సింధూర రెడ్డి గారు.
Sir, sir, thank you for giving me this opportunity to speak on this occasion. Sir, I'm honored.